హే గైస్, అందరు ఎలా ఉన్నారు? సో మా బ్రదర్కి ఒకళ్ళకి ఫామ్ అనేది ఎప్పటి నుంచో ఉంది. సో ఆ ఫామ్లో తనకి ఒక ఐడియా వచ్చింది, ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అని. ఓకే, ఒకసారి ట్రైల్ వేద్దామన్నా అని చెప్పి చెప్పాను. సో మేమేం చేసాము అంటే ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి కొంత ప్లేస్ అనేది సెలెక్ట్ చేసాము. ఆ సెలెక్ట్ చేసిన ప్లేస్కి ఒక రోజు ముందే వాటర్ అనేది పెట్టాము. గుల్లగా కావడానికి కొంచెం పారతో పై పైన అలా అన్నాము. సో ఆ నెక్స్ట్ ఇప్పుడు మీకు చూపించేది వచ్చేసరికి సీడ్స్. ఇవి వచ్చేసరికి కొయ్యదోటకూర సీడ్స్. ఈ నెక్స్ట్ వచ్చేసరికి మెంతులు, ఆకుకూర సీడ్స్, గోంగూర సీడ్స్ అండ్ ఫైనల్గా పాలకూర, ధనియాలు. సో వీటన్నిటినీ లైట్గా ఎండ తగలకుండా ఆరబోయమని మేము సీడ్స్ తెచ్చిన షాప్ అతను అయితే చెప్పాడు మాకు. ఇలా ట్రయల్గా ఆకుకూరలు వేద్దామని డిసైడ్ అయ్యాం. ఫస్ట్ స్టార్టింగ్ పోర్షన్ వచ్చేసరికి ధనియాన్ని అయితే స్ప్రెడ్ చేసాం. మోస్ట్లీ ఫేసెస్ తీయకుండా వీడియోని తీస్తున్నాను, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఫేసెస్ తీయడానికి ఇంట్రెస్ట్ చూపించారు కదా.
దానికంటే తక్కువ చాలు.
ఈ ధనియాలు కన్నా వీటన్నిటినీ ఎటువంటి మందులు కొట్టకుండా పెంచుదామని మేమైతే డిసైడ్ అయ్యాము.
ధనియాలు.
ఇది ఒక ట్రయల్ లాగా వేస్తున్నాము.
ఇంత మొలిచితే
సో గోంగూరను వచ్చేసరికి పై పైన జల్లకూడదంట, ఇలా కొంచెం బలంగా కొట్టాలి అని చెప్పి చెప్తున్నారు. సో ఇది ఒక ట్రయల్ లాగా వేస్తున్నాం ప్రజెంటు. ఒకవేళ పంట కనుక ఎక్కువగా వస్తే మోస్ట్లీ ఎవరికైనా కావాలి అంటే కనుక మేము సప్లై చేయడానికైతే చూస్తాము.
ఎలా కలుపునా.
అన్న, ఈ తోటకూర మా శివన్న తోటకూర విత్తనాలు వేస్తున్నాడు. ఇది ఆర్గానిక్ ఫాము, ఎవరన్నా కావాలంటే వచ్చి కొనుక్కోవచ్చు. ఇవి పెరిగిన తర్వాత ఎలా పెరిగాయి అండ్ వీటిని ఏం చేసామనేది కూడా మీకు ఫర్దర్గా అప్డేట్ చేస్తాను. ఇక్కడ దాకా చూశారు అంటే నా వీడియోస్ ఎంతో కొంత నచ్చుంటాయి. ఇలానే మీ ముందుకి మంచి వీడియోస్తో వస్తానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.